Welcome to T eight Vizag. Rajahmundry to Narsipatnam via K D Peta రాజవొమ్మంగిపై వస్తున్న బస్సు జడ్డంగన్నవరం దాటిన తర్వాత బోర్నగూడెం దగ్గర బ్రిడ్జిని ఢీకొట్టి లోయలో పడిపోయింది. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని ప్రాథమిక సమాచారం. అదేవిధంగా అల్లూరి జిల్లా చింతపల్లి మండలం మణిగుంట మెయిన్ రోడ్డు బ్రిడ్జిలో కొట్టుకొని పోవడంతో అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒక బైక్ అందులోని పడిపోవడంతో దాన్ని తీసే ప్రయత్నంలో అక్కడ స్థానికులు ఉన్నారు. వారికి సహాయం చేసే పనిలో కూడా నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా అల్లూరి జిల్లా బొక్కెళ్ళు నుంచి రాయగడ్డ వెళ్ళే రోడ్డు మత్స్యగడ్డ పైపులు వంతెన పైన వరద నీరు విస్తృతంగా జోరుగా ప్రవహిస్తుంది. దీంట్లో ఒక యువకుడు అవతలకు వెళ్ళే క్రమంలో తన బైకు రక్షించుకుందామని ప్రయత్నం చేశాడు. కానీ బైక్తో పాటు అతను కూడా కొట్టుకొని పోవడం జరిగింది. బైక్ను వదిలేసి అతను ఈదుకుంటూ ఒక ఒడ్డుకి రావడంతో ఆ చూస్తున్న స్థానికులంతా కూడా అతనికి సహాయం చేసి వచ్చి అతనిని రక్షించడం జరిగింది. అధికారులు, స్థానికులు ఎన్ని సహాయాలు చేస్తున్నా ప్రజలు మాత్రం తమ ప్రయాణాలని మానుకోవడం లేదు. ఏదో విధంగా తమ నిజాయితీని నిరూపించుకోవాలని, తమ ప్రేమను నిరూపించుకోవాలని ప్రయాణాలు చేస్తూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి అధికారులు కానీ, నాయకులు కానీ, మరి నిజంగా ఉద్యోగస్తులు కూడా తమ ప్రయాణాల్లో పలు జాగ్రత్తలు పాటించకపోతే, స్థానికుల సహకారం తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం ఈ మన పాత విశాఖ జిల్లాలో అటు విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి జిల్లాలకు సంబంధించి ఎటువంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం అయితే అందలేదు. దయచేసి ఇప్పటికే పలు ప్రాంతాల్లో రహదారులు ఇటు నర్సీపట్నం కేంద్రంగా తునివే కానీ, అడ్డు రోడ్డు కానీ వెళ్ళే బస్సులు పూర్తిగా ఆపేశారు. దీన్ని బట్టి అయినా సీరియస్నెస్ని గమనించి దయచేసి ఏజెన్సీ వెళ్ళేవారు కానీ, ఇటు అడ్డు రోడ్డు వెళ్ళేవారు కానీ, తుని వెళ్ళేవారు కానీ ప్రయాణాలు మానుకొని ఆల్టర్నేటివ్గా ఏదైనా ఆలోచించాలి తప్ప కానీ కార్లు, ఆటోలు, బళ్ళు పై వెళ్ళే వారు మరింత జాగ్రత్త పాటించాలని మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. Thank you T V eight Vizag, me M A Raju.